హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar సార్ని. మరి ఈరోజు క్వశ్చన్ ఏంటో చూద్దాం. గొల్లభామ చీరలకు ఏ ప్రాంతం ప్రసిద్ధి చెందింది మరియు ఎప్పుడు భౌగోళిక గుర్తింపు లభించింది? మరి ఆప్షన్ చూసినట్లయితే గద్వాల 2012-13, సిరిసిల్ల 2012-13, పోచంపల్లి 2012-13, సిద్దిపేట 2012-13. మరి గొల్లభామ చీరలకు ప్రసిద్ధి. మరి ఆప్షన్ ఏ గద్వాల చూసినట్లయితే గద్వాల పట్టు చీరలకు ప్రసిద్ధి. So first wrong answer. Option 2 చూసినట్లయితే సిరిసిల్ల, సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ ఉన్నది, నూలు వస్త్రాలు ఉంది. సో సిరిసిల్ల రాంగ్ ఆన్సర్. ఆ తర్వాత నెక్స్ట్ పోచంపల్లి, పోచంపల్లి ఇక్కత్ పట్టు చీరలకు ప్రసిద్ధి. So third one is the wrong answer. ఇక చివరి చూసినట్లయితే సిద్దిపేట, గొల్లభామ చీరలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం సిద్దిపేట. మరి దీనికి జిఐ ట్యాగ్ ఎప్పుడు లభించిందంటే భౌగోళిక గుర్తింపు 2012-13లో లభించింది. 2012-13 రెండు ఎందుకు చెప్పుకుంటున్నామంటే భౌగోళిక స్థాయి గుర్తింపు అనేది 2004-5లో ప్రారంభించారు కనుక ఫైనాన్షియల్ ఇయర్ లాగా చెప్పుకోవాల్సి వస్తుంది. అలా సిద్దిపేట 2012-13 గొల్లభామ చీరలకు భౌగోళిక గుర్తింపు లభించిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడనే అగ్గిపెట్టెలో చీరను తయారు చేసిన వాడు ఎవరు అంటే పరంధాములు. అగ్గిపెట్టెలో పెడుతున్నటువంటి చీర, అగ్గిపెట్టెలో పడుతున్నటువంటి చీర తయారు చేసిన వాడు పరంధాములు కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు డైలీ క్వశ్చన్ అండి. మరి మరిన్ని క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.